హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ముందుగా అయితే అందరూ అమ్మవారికి అయితే మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. ఈ అమ్మవారు అయితే పైడితల్లి అమ్మవారండి. ఎక్కడో కాదు, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పొందూరు అనే విలేజ్లో అయితే ఉంటారు. ఈమెకైతే 15 ఏళ్ళకు ఒకసారి అయితే ఘనంగా పండగ అయితే జరుపుతారంటండి. ఈ మంత్లో అయితే, ఈ జూన్ మంత్లో 17, 18 తారీఖుల్లో అయితే చాలా బాగా అయ్యిందండి పండగ అయితే. మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. అక్కడ ఎవరంటే మా వదిన వాళ్ళ అమ్మగారు అనమాట, ఈ ఊర్లో ఉండేది. ఇంకా మమ్మల్ని ఇన్వైట్ చేసి బాగా అయితే మర్యాదలు చేశారండి. ఇక్కడ రూల్ అంట, ఇంకా ఈ 15 ఇయర్స్కి ఒకసారి కాబట్టి ఇంక ఏమీ చూడరనమాట. ఎంతమంది వాళ్ళకి చుట్టాలుంటే ఎన్ని ఊర్లో ఉన్నా కూడా అందరినీ ఇన్వైట్ చేస్తారు. చుట్టాలనే కాదు, ఇంకా తెలిసిన వాళ్ళు ప్రతి వాళ్ళని. ఒక్కొక్క ఇంటికి అయితే ఒక 50 కార్డ్స్ లాగా అలా వచ్చినట్టు అనమాట అండి. అంతలాగైతే అందరినీ ఇన్వైట్ చేశారు. ఇప్పుడు ఒక వీధిలో ఒక 10 ఇల్లులు ఉన్నాయనుకోండి, 10 ఇంట్లో పెళ్ళి లేదంటే ఏదైనా ఫంక్షన్ అయితే ఎలా ఉంటుందో ఊరు మొత్తం ప్రతి వీధిలో అదే అట్మాస్ఫియర్ అనమాట. నాకైతే చూడ్డానికైతే ఆశ్చర్యంగా ఇంకా చాలా బాగా అనిపించింది. చూడండి, ప్రతి ఇంటి ముందు ఇంకా పండగ వాతావరణం, ఇంకొక ఫంక్షన్ పెద్ద భారీ ఎత్తుగా ఫంక్షన్ అయితే ఎలా ఉంటుందో అందరి ఇంటి ముందు సేమ్ సిచ్యువేషన్ అనమాట. నాకైతే ఇదైతే చాలా బాగా నచ్చిందండి. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. మొత్తం కవర్ చేశాను అనమాట. ప్రతి వీధిలో ఇంక ఇదే సిచ్యువేషన్ చూడండి. ఇలా ఇంకైతే మేకల్ని, పోతుల్ని, కోడుల్ని ఇంకొక లెక్కల్లో అయితే మాత్రం అమ్మవారికి మొక్కుకొని మొక్కులు తీర్చుకొని అయితే వాటిని అయితే కట్ చేసి ఇంకా ఊరు మొత్తం లైటింగ్ అనమాట. ప్రతి వీధిలో బిల్డింగ్లకు కూడా లైటింగ్స్ పెట్టుకున్నారు. చూడండి లైటింగ్స్ అయితే ఎంత బాగున్నాయో. మా వదిన వాళ్ళ అత్త అయితే ఇంకా నన్ను వదలకుండా అన్నీ చూపించారనమాట. చూడండి, ఈమె మొత్తం మొత్తం లైటింగ్స్ అన్నీ అయితే చూపించారు. నా చేయి పట్టుకొని వదలకుండా తీసుకెళ్లారనమాట. ఇంకా ఎన్ని ఉన్నాయో అన్నీ కవర్ చేశారనమాట. నేను ఎక్కడ తప్పిపోతానా అని నా చేయి పట్టుకొని తీసుకెళ్ళి మొత్తం నాకైతే చూపించారు. చాలా అయితే అక్కడ బ్యాగ్స్ అంటే పిల్లలు కొనుక్కోవడానికి క్లిప్స్ అని, పెద్దవాళ్ళం అంటే ఒక విలేజ్లో ఎంత బాగా చేశారనమాట. నాకైతే విలేజ్ దీన్ని అయితే బాగా ఎంజాయ్ చేశాను ఆ 2 డేస్. చూడండి, ఇలా బ్యాంగిల్స్ అన్నీ అక్కడైతే పెట్టి అమ్మారండి. ఇవన్నీ అయితే నేను షూట్ చేశాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఎంత బాగున్నాయో. మొత్తం అన్నీ చూసామండి. ఊరు చిన్నదే కాబట్టి చక్కగా అన్నీ కవర్ చేసామన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ అయితే పిల్లలు కొనుక్కోవడానికని అలా అయితే అన్నీ పెట్టారండి. మరి ఇప్పుడే కదా వాళ్ళకు కూడా టైము వాళ్ళ బిజినెస్ కోసం.
నాకైతే ఆ 2 డేస్ అయితే చాలా బాగా నచ్చింది. చూడండి, అందరి ఇంట్లో ఇంకా ఫంక్షన్ వాతావరణం అన్నమాట. ఇంకా వేషాలు ఇలాగా ఇలాంటి డ్యాన్సులు చాలా అన్నమాట. ఇదంతా అయితే ట్యూస్డే అన్నమాట. ఇంకా వెన్స్డే అయితే కనుమ అన్నమాట. ఇంక చూడండి, ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు మేకల్ని గొర్రెల్ని అయితే కట్ చేశారనమాట. ఇంక కోడులు అయితే ఇంక లెక్కనే లేదు. ఇంక ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళనమాట. అది ఉండిపోతుందా మిగిలిపోతుందా అనేది ఏం లేకుండా ఎవరికి ఎంత కావాలంటే అంత. చూడండి, ఇది మా వదిన వాళ్ళ ఇంటి ముందు చూడండి, ఆ పక్కన ఇంకొకటి, ఈ పక్కన ఇంకొకటి, అలా ప్రతి వీధిలోనే ఇంకా ఇలా డిఫరెంట్గా అనమాట. నేనైతే ఎప్పుడూ చూడలేదండి. నిజంగా చాలా బాగా ఇవన్నీ ప్రతి ఇంటి ముందు ఇవే పాత్రలు, ఇదే సిచ్యువేషన్ అన్నమాట. నిజంగా అమ్మవారి పండగ అయితే ఇంత ఘనంగా చేస్తారనుకోలేదు. చాలా బాగుంది. ఈ విధంగా అయితే మార్నింగ్కే చూడండి, మొత్తం వీధిలో ప్రతి వీధికి ఇలాగే. ఇంకా మరి ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే ఇంకా లెక్కలేదన్నమాట. చాలా బాగా చేశారు, బాగా మర్యాదలు. నాకైతే చాలా నచ్చిందండి. మీతో షేర్ చేద్దామని అయితే అన్నీ అయితే నేను షూట్ చేశాను. మొత్తం వంటలన్నీ అయితే మార్నింగ్ 10కే ప్రిపేర్ చేసేసారనమాట. ఇది వెడ్నెస్డే అనమాట. ట్యూస్డే కూడా సేమ్ ఇలాగే. ఇంకా 3 డేస్ అనమాట పండగ. 3 డేస్ ఇంకా అన్లిమిటెడ్, ఎవరైనా రావచ్చు, తినొచ్చు, ఉండొచ్చు. అంటే ఆ పండగ రూల్ అంట అది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇదైతే ఆఫ్టర్ పండగ. ఇంకా చూడండి, మొత్తం ట్రాఫిక్ జామ్ అనమాట. అంతమంది జనాలు అయితే వచ్చారండి పండగకి. నాకైతే సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. అందుకే మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసినందుకు thank you. Thank you for watching. జై పైడితల్లమ్మ. Bye bye.